ఏడు నెలల క్రితం జీవన ఉపాధి కొరకు మలేషియా దేశానికి వెళ్లిన తమ ఇద్దరు కుమారులను రక్షించాలని నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల పంచాయతీకి చెందిన కర్రిపం పెంచలయ్య, తిరుపతమ్మ దంపతులు కోరారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ జీవనోపాధి కొరకు మలేషియా వెళ్లిన తమ కుమారులను తిరుపతికి చెందిన ఏజెంట్ వెంకటేశ్వర్లు మోసం చేశాడని, గత ఇరవై రోజుల నుంచి తమ కుమారుల నుంచి ఎటువంటి సంకేతం అందలేదని మాకు ఆందోళనగా ఉందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి తమ గోడు విన్నవించుకున్నామని అన్నారు. మీడియా ద్వారా మంత్రి నారా లోకేష్, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గోడు విని తమ కుమారులను భారతదేశానికి తీసుకురావాలని కోరుతున్నామని అన్నారు.
మా తెగచర్ల నుంచి మాట్లా వచ్చి మాట్లాడేదండి. మా తమ్ముళ్ళు వీళ్ళిద్దరు మా తమ్ముళ్ళు పవన్ కుమార్, సింహాద్రి. వాళ్ళు బతుకు తెరువు కోసం మలేషియాకి వెళ్ళారు. అక్కడ ఏజెంట్ వాళ్ళు పర్మిషన్ లేదన్నా కూడా వాళ్ళు పంపించారు. పదిహేను రోజులు టూరిస్ట్ లేకని పంపించారు. కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళకి టూరిస్ట్ లేకని పంపించారని. వాళ్ళు అక్కడ పని చేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు డిసెంబర్ పద్దెనిమిది తేదీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు. అండ్ పోలీసులు వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయారు వాళ్ళని, పర్మిషన్ లేదని. సో వాళ్ళు చాలా ఇబ్బందులు ఉండి లాస్ట్ ఒక్క కాల్ చేసి మా పోలీసు వాళ్ళు తీసుకెళ్తున్నారన్న అని మా బావ ఫోన్ చేశారంట. అంతే, అప్పటి నుంచి ఫోన్ లేదు ఏం లేదు. దాదాపు ఇప్పుడు ఇరవై ఏడు రోజులు అవుతుంది వాళ్ళు తీసుకెళ్ళి. వాళ్ళు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో కూడా ఏం తెలియదు. మీ టీడీపీ తరఫున లోకేష్ గారు మా కాపాడి మా తమ్ముడు వాళ్ళిద్దరిని జాగ్రత్త తీసుకురావాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మీ ఎలాగైనా మా తమ్ముడు వాళ్ళని తీసుకొచ్చి మా పెదమ్మ మా పెద దాదా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు అన్నం తిట్టలో నీళ్ళు తిట్టలో ఏమైనారో ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో తెలియదు. ఒక ఫోన్ లేదు, ఒక ఏం లేదు. వాళ్ళు తిన్నారా లేదా అసలు తెలియట్లేదు. చాలా ఇబ్బందులో ఉన్నాం. ఏజెంట్ మోసం చేసి మమ్మల్ని మనిషికి వాళ్ళు లక్ష ఇరవై వేల దాకా గడుచుకొని తీసుకెళ్ళి వాళ్ళు ఇలా చేయటం కరెక్ట్ కాదండి. అది ఇలా చేస్తుంటే ఆయన ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు, స్విచ్ ఆఫ్ అయింది ఏజెంట్. ఇది తిరుపతి అయింది వెంకటేశ్వర్లు. ఎలాగైనా సరే లోకేష్ గారు మా తమ్ముళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఎలాగైనా మా అక్కడ తీసుకురావాలని కోరుకుంటున్నాము. మొన్న తెగచర్ల పాదయాత్రకు వచ్చినప్పుడు ఆయన చాలా దగ్గరుండి మరీ మర్యాదలు చేసాం సార్. ఆయనకి చూసుకున్నాం. ఆయన కూడా అమ్మ వచ్చారు, మా అందరూ వచ్చారు. ఎలాగైనా మా తమ్ముళ్ళని తీసుకొచ్చి మా దగ్గర మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్.
రాపూరు మండలం, నెల్లూరు జిల్లా. నా కొడుకు పేరు సింహాద్రి, మా మరిది కొడుకు పేరు పవను. బతుకు తెరువు కోసం మలేషియా పోయారు. ఏజెంట్కి వెళ్ళి లక్ష యాభై వేలు కట్టినాము. వీసా అని టూరిజా కింద పంపించిండు.
చెల్లుబాటు కాక పోలీసు వాళ్ళు వాటర్లో పనిచేస్తుంటే పోలీసు వాళ్ళు తీసుకుపోయినరు. ఇప్పటికి వాళ్ళ నుంచి ఏ రెస్పాన్స్ మాకు లేదు, ఫోన్ లేదు, ఏం లేదు. వాళ్ళు ఎట్టండ్రో ఏమైపోయినారో మాకు తెలియదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము దండాలు పెట్టి ఏడుకుంటున్నాం సార్. మలేషియా నుంచి మా ఇండియాకు మా బిడ్డలు రప్పించమని మిమ్మల్ని ఏడుకుంటున్నాము.
మీ కొడుకు మీతో మాట్లా
ఇరవై ఐదు రోజులు పైన అయిపోతుంది సార్. ఒక్క మాటే మాట్లాడిండు. మమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకొని పోతారు, మా ఊరిని ఏమని చెప్తాం, మమ్మల్ని కాపాడండి అని చెప్పి పనిండ్రు. ఇంకా మళ్ళా అప్పటి నుంచి మళ్ళీ ఫోనే లేదు. మేము మాదిగోళం సార్. దయచేసి మా బిడ్డలు కాపాడమని, బతుకు తిరుగు కోసము మా బిడ్డల్ని అంత దూరం పంపించినాము. ఏజెంట్ మోసం చేసిండు, లక్ష రూపాయలు కట్టించుకొని.
లోకేష్ బాబు గారు పాదయాత్ర
లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు దేశాలకి మేము ఎంతో కృషి చేసినాము. దయచేసి మా బిడ్డలు కాపాడమని వేడుకుంటాము. జన్మ జన్మలకి మీ రుణం మేము మర్చిపోము సార్.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచర్ల.
చెప్పమ్మా.
మాది రాపూరు మండలము, నెల్లూరు జిల్లా, తెగచర్ల గ్రామము. మా పిల్లకాయలు బతుకు తిరుగు కోసము మలేషియా పోయినారు. ఆడ పర్మిట్ లేదని పోలీసు వాళ్ళు తీసుకుని పోయారు. పాస్పోర్ట్ లేవు. నెల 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 పైన అయిపోయింది సార్. ఇప్పుడు ఫోన్ లేదు, ఏం లేదు. వాళ్ళు ఎక్కడ ఉండేది మాకు తెలియదు. దయచేసి మా బిడ్డలు రక్షించమని మిమ్మల్ని ఏడుకుంటున్నాము లోకేష్ అన్న,
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, నా బిడ్డలని అంటే నా రక్షించి మా కాడికి చేర్చమని మిమ్మల్ని ఏడుకుంటున్నాము. మీ పాదాలకు దండం పెడతా స్వామి, నా బిడ్డలు రప్పించండి స్వామి. మా మా ఊరికి పాదయాత్ర వచ్చిన రోజు మీకు ఎంతో కృషి చేసినాము. దయచేసి ఈ తల్లి బాధ అర్థం చేసుకొని నా బిడ్డలు రప్పించమని ఏడుకుంటున్నాను.
ఊరు మండలం, నెల్లూరు జిల్లా. మా పిల్లోడిని ఇరవై ఆరో తేదీ తీసుకొని పోయినారు ఇద్దరిని. ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తేది కట్ చేస్తుండే ఏజెంటు. ఆయన పేరు తిరుపతి వెంకటేశులు. మమ్మల్ని అట్టని కాపాడండి సార్. మలేషియాకు పోయినారు. అక్కడ ఓనర్ ఏమంటే ఆరు నెలలు అనంగా పోలీసు వాళ్ళు రైటింగ్కి వచ్చారంట.
ఫోన్ ఎవరికైనా
నేను రే నేను చేర్చుతానని చెప్పి వాళ్ళని అక్కడ నిలబెట్టిండు. అందుకొచ్చి పోలీసు వాళ్ళు తీసుకున్నారు సార్.